విభిన్న ప్రతిభావంతులకు పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలో క్రీడా పోటీలు నిర్వహించారు. నగరంలోని అవుట్డోర్ స్టేడియంలో ఈ పోటీలను ఏపీఎస్పీ బెటాలియన్ డీఎస్పీ మెహబూబ్ బాషా ప్రారంభించారు. విభిన్న ప్రతిభావంతుల్లో దాగి ఉన్న ప్రతిభను బయటకు తీసేందుకు ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు పారా స్పోర్ట్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఎల్లప్ప తెలిపారు. జిల్లాలో ప్రతిభ కనబరిచిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని తెలిపారు. క్రీడల్లో రాణిస్తే మంచి గుర్తింపుతో పాటు ఉద్యోగ అవకాశాలు వస్తాయని డీఎస్పీ మెహబూబ్ పాషా తెలిపారు.
సంతోషపడినాం, ఎందుకంటే మేము చేస్తున్న ఎన్నో సేవలు ఉన్నాయి. దాంట్లో మీకు మీ సంతోషంలో మేము కూడా భాగం పంచుకుంటున్నందుకు చేస్తున్న మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. అండ్ మానవతా తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. I would like to welcome.
ఒక్క నిమిషం, ప్యాన్ చేస్తా ఒకసారి.
జెండా ఊపితేనే పరిగెత్తాలి. అంటే ఒక అంతే అంతే అంతే. Stephen Hawking para sports association of Kurnool organisation ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలో కూడా ఈ ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మన కర్నూలులో జిల్లా వ్యాప్తంగా ఈరోజు అథ్లెటిక్స్ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం విభిన్న ప్రతిభావంతుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడం, వారి మానసిక స్థితిని ఉన్నటువంటి పరిస్థితిని తొలగించడం, వారికి మనోధైర్యం కల్పించడం, వారు కూడా ఇతరులకు ఏమాత్రం తీసిపోరనేటువంటి విధానాన్ని తీసుకురావడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం పూనుకొన్నది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతులకు మంచి ప్రైజ్ మనీ కూడా ప్రకటించడం జరిగింది. ఒక విభిన్న ప్రతిభావంతులే కాదు, రాష్ట్రంలో ఏ క్రీడాకారులకైనా కూడా ఈ ప్రైజ్ మనీ వర్తిస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో మొదటి బహుమతి తెచ్చుకున్నట్టయితే 7 కోట్ల రూపాయలు, అదే గోల్డ్ మెడల్ తెచ్చుకున్నట్టయితే, అట్లాగే సిల్వర్ మెడల్ తెచ్చుకున్నట్టయితే 5 కోట్ల రూపాయలు, అలాగే మూడో ప్రైజ్ తెచ్చుకున్నట్టయితే 3 కోట్ల రూపాయల దాకా అంతర్జాతీయ స్థాయిలో ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే జాతీయ స్థాయిలో కూడా గోల్డ్ మెడల్ తెచ్చుకుంటే 3 కోట్ల రూపాయలు, 2 కోట్ల రూపాయలు, అలాగే సిల్వర్ తెచ్చుకుంటే కోటి రూపాయలు, అలాగే మూడో ప్రైజ్ తెచ్చుకుంటే 50 లక్షల దాకా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానని చెప్పేసి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని విభిన్న ప్రతిభావంతులు, ఇప్పటి వరకు కూడా గ్రామీణ స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు, క్రీడల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ క్రీడల్లో పాల్గొకుండా నాలుగు గోడలకే పరిమితమైనటువంటి ప్రతి విభిన్న ప్రతిభావంతుడు కూడా ఖచ్చితంగా పాల్గొని మీ యొక్క నైపుణ్యాన్ని మీ అంతకు మీరు ప్రదర్శించినట్టయితే ఖచ్చితంగా మీరు మంచి స్థాయికి రావడానికి అవకాశం ఉంది. మీరు నలిగిపోకుండా మీ అంతకు మీ స్వతహాగా మీరు జీవించడానికి ఇది ఎంతో దోహదపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎల్లప్ప, Stephen Hawking sports of association of Kurnool జిల్లా ప్రెసిడెంట్.
ఈరోజు కర్నూలు అవుట్డోర్ స్టేడియంలో Stephen Hawkins sports meet, para sports meet ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర నలుమూలల్లో ఉన్న విభిన్న ప్రతిభావంతులలో ఉన్న దాగి ఉన్న ప్రతిభని వెలికి తీయాలనే ఉద్దేశంతో ఎల్లప్ప గారు, వాళ్ళ టీము మరియు మానవతలో ఉన్న రాజుగారు, మానవత ఆర్గనైజేషన్ సభ్యులు కూడా తోడ్పాటు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీంట్లో ఇక్కడికి వచ్చిన మరియు రాకుండా ఉన్న ప్రతిభావంతులకి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో వేగడమే ఒక కష్టము, కానీ ఒక గేమ్ ఎంచుకొని దాన్ని పర్ఫార్మెన్స్ తీసుకురావాలంటే ఆషామాషి కాదు, చాలా ఓపిక ఉండాలి. అలాంటి ఓపిక ఉంటేనే ఈ స్పోర్ట్స్లో పెట్టి వాళ్ళని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నా.